హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ శివప్రియ. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయతో fry చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేశారంటే మరీ మరీ ఇదే చేసుకొని తింటారనమాట, అంత బాగుంటుంది. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను గుత్తి వంకాయల్ని విడిపోకుండా నాలుగు భాగాలుగా ఈ విధంగా కోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. క్వాంటిటీ తగ్గట్టు తీసుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. అందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ పచ్చనిపప్పు, అదేవిధంగా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కందిపప్పు, అదేవిధంగా ఒక స్పూను మినప్పప్పు, ఒక టూ స్పూన్స్ పల్లీలు ఇవి వేసేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మంచిగా ఒక two or three minutes medium ఫ్లేమ్లో దీన్ని బాగా వేయించేసుకోవాలన్నమాట. మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చిందాక వీటిని బాగా వేయించేసుకోవాలన్నమాట. ఇలా వేగడంలోనే ఉంటుందండి కర్రీ టేస్ట్ అనేది. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక పచ్చి కొబ్బరి ముక్కలు ఈ విధంగా వేసేసానండి. ఇవి మంచిగా టూ మినిట్స్ మంచిగా వేయించేసుకుంటే స్మెల్ అనేది బాగా వస్తుంది. స్మెల్ అనేది వచ్చిందా ఇవి మంచిగా వేగిపోయినట్లు లెక్క. మనం అదొక్కటే బాగా గుర్తుంచుకోవాలన్నమాట. కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా, ఈ విధంగా అన్నీ వేగేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా వేగిపోయినాయి కదండి. తర్వాత ఇవి మొత్తం చల్లరనివ్వాలన్నమాట. చల్లరిన తర్వాత మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. అందుకే మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక వన్ స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ గసగసాలు, రుచికి సరిపడు ఎండుమిర్చి వేసానండి. మీరు కారం తగ్గట్టు ఎండుమిర్చి అనేది వేసేసుకోవచ్చు. ఇవి మంచిగా ఒక వన్ మినిట్ దాకా లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని బాగా వేయించేసుకోవాలి. మరీ మాడిపోకుండా కూడా చూసుకోవాలండి. ఇవి ఎమ్మటే వేగుతాయి కాబట్టి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత మొత్తం చల్లారిపోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. మనం స్పైసెస్ వేయించుకున్నాం కదా దినుసులు, ఇవి మిక్సీ జార్లో వేసేసి పొడి చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అదేవిధంగా ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకున్నాం కదండి, అవి కూడా అదే మిక్సీ జార్లో వేసేసి ఒక వన్ స్పూన్ దాకా గరం మసాలా వేసానండి. అదేవిధంగా రుచికి సరిపడు ఉప్పు వేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత ఒక పావు స్పూన్ మందం మెంతుపిండి వేస్తున్నానండి. ఇవి వేసేసిన తర్వాత మంచిగా గ్రైండ్ చేసేసుకొని పౌడర్ చేసేసుకోవాలి. పౌడర్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. తర్వాత ఇందాక మనం దినుసులు వేయించుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసి మొత్తం బాగా కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకు పొడి ఎక్కువైపోతుందేమో అనే అనుమానం వద్దండి. ఒకవేళ మిగిలినా కూడా మనం ఇది చారు తయారు చేసుకోవడంలోనైనా లేకపోతే వేరే ఏదైనా కూరలో అయినా యూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అయితే ఇది ముద్దలా రావడానికి మనం కొంచెం ఇందులో ఆయిల్ వేసేద్దాము. ఆయిల్ వేస్తే మంచిగా ముద్దలాగా తయారవుతుంది అనమాట.
ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టఫింగ్కి ఈ పొడి అనేది చేసేసుకోవాలి. స్టఫింగ్ పెట్టేసుకుందామండి. లోపలికి ఈ పొడి అనేది బాగా లోపలికి దూర్చేసేయాలి. మిగిలిన వంకాయలన్నీ కూడా ఈ విధంగానే చేసేసుకోవాలండి. మనం మామూలుగా గుత్తి వంకాయ కూరకైతే డైరెక్ట్గా కొంచెం సేపు నూనెలో వేయించేసి వేసేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగానే fry అనేది ఈ విధంగా చేసుకుంటే మంచిగా వేగుతుందన్నమాట. బాగుంటుంది టేస్ట్ అయితే. అయితే నేను వీటిలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ విధంగా మిగిలిన వంకాయలు కూడా ఈ విధంగానే స్టఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకుందాం. అందులో ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేస్తున్నానండి. అది మరిగిన తర్వాత స్టఫ్డ్ వంకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో మాత్రమే దీన్ని బాగా వేయించేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తున్నాను. తర్వాత ఒకసారి టర్న్ చేసుకుందామండి. టర్న్ చేస్తున్నానండి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా కూడా గంటతోటి కలపకూడదండి, లేకుంటే తొడుమలు అనేది ఊడిపోతాయి కాబట్టి. ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇలా తయారైపోయిందండి. మంచిగా అన్నీ కుక్ అయిపోయాయి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనము ఇందాక పొడి మిగిలిపోయింది కదండి, కొంచెం మిగిలింది కదా, అది ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట పైన. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇంకా మిగిలిందనుకోండి మనం కూరలలో కూడా యూస్ చేసుకోవచ్చు, చారు పొడిలాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పొడి వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. చూసారండి, మంచిగా కుక్ అయిపోయింది. స్మెల్ అయితే అద్దరిపోతుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు కచ్చా పచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి అండి ఇది ఇందులో వేస్తున్నాను. జస్ట్ ఒక టూ are three minutes అలా వేయించేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసేసిన తర్వాత మనం ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారండి, చాలా టేస్టీగా ఉండే గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రకంగా మీరు ఎప్పుడు చేసి ఉండరు కూడా, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి మీకు ఏ విధమైనటువంటి రెసిపీ కావాలన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను చేయడానికి ట్రై చేస్తాను. మరి నెక్స్ట్ రెసిపీతోటి మళ్ళీ కలుద్దామా ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Support us friends. Thank you.